వైశాఖ పురాణము 12వ అధ్యాయము. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్. కుమార జననము. మన్మధుణ్ణి దహించి శివుడు అంతర్ధానం చెందగా గిరిరాజ పుత్రికయగు పార్వతి నిరాశపడి ఏమి చెయ్యాలో తెలియని స్థితిలో ఉంది. భయపడిన తన కుమార్తెను చూసిన హిమవంతుడు భయపడి ఆమెను ఇంటికి చేర్చాడు. పార్వతియు పరమశివుని రూపాన్ని, ఔదార్యాది గుణాలను చూసి అతడే భర్త కావాలి అని తలచింది. తన తలపు తీరడానికి గంగా తీరమున తపస్సు చేయడం ప్రారంభించింది. తల్లిదండ్రులు, ఆత్మీయులు సుకుమారివైన నీకు ఈ తపం వద్దు అని వారించినా ఆమె మానలేదు. పార్వతి గంగా తీరానికి చేరి మహాలింగ స్వరూపాన్ని ఏర్పరిచి నిరాహారి అయి జటాధారిణి అయి కొన్ని వేల సంవత్సరాలు పరమశివుడి కోసం తపస్సు ఆచరించింది. శివుడు పార్వతిని పరీక్షించాలి అని బ్రహ్మచారి వేషమున అక్కడికి చేరుకున్నాడు. ఆమె శివుణ్ణి భర్తగా పొందడానికి తపస్సు చేస్తున్నట్లు తెలుసుకుని శివుడు పరిహసించాడు, నిందించాడు. అయినా ఆమెకు శివునిపై గల దృఢానురాగాన్ని తెలుసుకుని ప్రత్యక్షమై వరాన్ని కోరుకోమన్నాడు. పార్వతి శివుణ్ణి భర్తగా కోరింది. శివుడును ఆమె కోరిన వరాన్ని ఇచ్చి అంతర్ధానమయ్యాడు. శివుడు సప్తర్షులను తలచాడు. శివుడు తలచినంతనే సప్తర్షులు నమస్కరిస్తూ వచ్చి శివుని ఎదుట నిలబడ్డారు. శివుడు, మీరు నాకై కన్యను ఇమ్మని హిమవంతుణ్ణి అడగండి అని చెప్పాడు. సప్తర్షులు శివుడి ఆజ్ఞను శిరసా వహించి తమ కాంతులచే దిక్కులను ప్రకాశింపచేస్తూ ఆకాశ మార్గాన హిమవంతుడి దగ్గరకు వెళ్లారు. హిమవంతుడు వారికి ఎదురు వెళ్ళి నమస్కారం చేసి గృహంలోనికి తీసుకుని వచ్చి పూజించాడు. వారిని సుఖాసీనులు గావించి, మీరు నా ఇంటికి వచ్చుటచే నేను ధన్యుణ్ణి అయ్యాను. మీ వంటి తపోధనులు నా ఇంటికి రావడం నా తపఃఫలము. పుణ్య ప్రయోజనం కల మహాత్ములకు మీకు నా వల్ల కాదగిన కార్యం ఆజ్ఞాపించండి అని ప్రార్థించాడు. అప్పుడు సప్తర్షులు, నీవు మాట్లాడిన మాటలు యుక్తములై ఉన్నాయి. మా రాకకు గల కారణాన్ని విను. దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి యజ్ఞశాలలో శరీరత్యాగం చేసి నీ కుమార్తె పార్వతిగా జన్మించింది. ఆమెకు తగిన వరుడు శివుడు తప్ప వేరెవరూ ముల్లోకాల యందు లేరు. ఆమె ఆనందాన్ని కోరుకుని నీవు ఆమెను పరమశివుడికిచ్చి వివాహం చెయ్యాలి. వేల కొలది పూర్వజన్మలయందు నీవు చేసిన తపం ఇప్పటికీ నీకు ఫలించింది అని పలికారు సప్త ఋషులు.
హిమవంతుడు సప్తఋషుల మాటలు విని, నా కుమార్తె నార చీరలు కట్టి గంగా తీరమున శివుణ్ణి భర్తగా కోరి తపస్సు ఆచరిస్తుంది. పరమేశ్వరుణ్ణి వివాహమాడుట ఆమెకు మాకు ఇష్టమే. నేను నా కుమార్తెను మహాత్ముడగు త్రినేత్రుడికి ఇచ్చి తిని. మీరు పరమేశ్వరుని వద్దకు పోయి హిమవంతునిచే కుమార్తెయగు పార్వతి నీకు ఇయ్యబడింది అని చెప్పండి. ఈ వివాహాన్ని మీరే నిర్వహించండి అని సవినయంగా పరమానందంతో పలికాడు. సప్త ఋషులు హిమవంతుని మాటలు విని శివుని వద్దకు వెళ్లారు. శివునకు హిమవంతుని మాటలు తెలియచేశారు. లక్ష్మీదేవి మున్నగు దేవకాంతలు, విష్ణు మున్నగు దేవతలు, షణ్మాతలు, మునులందరూ శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని చూడడానికి వచ్చారు. శివుడును సర్వదేవతాగణాలు, మునులు, షణ్మాతలు పరివేష్టించి ఉండగా వృషభ వాహనారూఢుడై వేదఘోషతో, బేరీ మృదంగ ప్రభృతి వాద్యధ్వనులతో బంధు పరివారాలతో హిమవంతుని పట్టణానికి చేరారు. హిమవంతుడు శుభగ్రహ నిరీక్షితమగు శుభలగ్నమున పార్వతిని శివుడికిచ్చి వివాహం జరిపించాడు. వారి వివాహం ముల్లోకాలయందు మహోత్సవమయ్యింది. వివాహం జరిగిన తర్వాత శంకరుడు పార్వతితో కలిసి లోక ధర్మానుసారంగా సుఖిస్తూ ఉన్నాడు. పగలు సర్వ సంపత్సపన్నమగు హిమవంతుని ఇంట, రాత్రులయందు సరస్తీరములయందు, పుష్పఫల సమృద్ధములగు వనములయందు, మనోహరములగు పర్వత సీమలయందు శివపార్వతులు స్వేచ్ఛా విహారాలతో సుఖిస్తూ ఉన్నారు. ఈ విధంగా కొన్ని వేల సంవత్సరాలు గడిచాయి. ఇంద్రుడి శాసనాన్ని అనుసరించి ఆ కాలమున సంయోగమున ఏర్పడిన గర్భం మరలా సంయోగమున స్రవించబడింది. అందువల్ల శివుడి కలయిక వల్ల పార్వతీదేవికి ఏర్పడిన గర్భం శివపార్వతుల పునఃసమాగముచే పోయింది. ఈ విధంగా గర్భస్రావాలు జరుగుతూ ఉన్నాయి. పార్వతీ గర్భం నిలవడం లేదు. శివుడి వల్ల పార్వతికి కలిగిన గర్భం నిలవకపోవడం వల్ల పార్వతీ గర్భమున పుట్టిన రుద్రపుత్రుని వల్ల తారకాసుర వినాశనము ఎదురు చూస్తున్న దేవతలకు ఆశాభంగము, నిరాశ కలిగి విచారం అధికమయ్యింది. అప్పుడు దేవతలందరూ ఒకచోట కలుసుకుని, పరమేశ్వరుడు నిత్యము రతాసక్తుడై ఉన్నాడు, అందువల్ల గర్భాలు నిలవడం లేదు. కాబట్టి శివునకు పార్వతితో మరలా కలయిక లేకుండా ఉండేటట్లు చెయ్యాలి. ఇలా చేయడానికి అగ్నియే తగిన వాడని నిశ్చయించారు.
అగ్నిహోత్రుణ్ణి పిలిచి, అగ్నిదేవా, నీవు దేవతలకు ముఖం వంటివాడివి, దేవతలకు బంధువ్వి. నీవు ఇప్పుడు శివపార్వతులు విహరించే చోటకు వెళ్ళు. రతాంతమున శివుణ్ణి దర్శించి శివపార్వతులకు మరలా కలయిక లేకుండా ఉండేటట్లు వ్యవహరించు. వారికి పునఃసంగమం లేకపోతే పార్వతి గర్భం నిలుస్తుంది. రతి అంతమున నిన్ను చూసి పార్వతి సిగ్గుపడి తొలగిపోతుంది. అందువల్ల వారికి మరలా పునఃసంగమం ఉండదు. నీవు శివునికి ఎదురు నిలిచి శిష్యుడివై వేదాంత విషయాన్ని ప్రశ్నించు. శివుడు నీ సందేహాన్ని తీరుస్తాడు. ఈ విధంగా జరిగితే గర్భవతియగు పార్వతి పుత్రుణ్ణి ప్రసవిస్తుంది. తారకాసురుడు రుద్రపుత్రునిచే నిహతుడు అవుతాడు. మన కష్టాలు తీరిపోతాయి అని దేవతలు అగ్నిని ప్రార్థించారు. అగ్ని దేవతల ప్రార్థనని అంగీకరించి శివపార్వతులున్న చోటుకు వెళ్ళాడు. శివపార్వతుల సంగమమున శివుని వీర్యము విముక్తం కాకుండగానే అగ్ని శివపార్వతుల వద్ద ప్రత్యక్షమయ్యాడు. వస్త్ర విహీనమై ఉన్న పార్వతి అగ్ని రాకను గమనించి సిగ్గుపడి బాధపడుతూ లోపలికి పోయింది. శివుడు పార్వతి తన దగ్గర నుండి దూరంగా వెళ్లడం వల్ల అందుకు కారణమైన అగ్నిపై కోపగించి, మా సంగమునకు ఆటంకం కలిగించావు. వీర్యపతనానికి స్థానం కాదగిన పార్వతి ఇక్కడ లేకుండాటకు నీవే కారణం. నా ఈ వీర్యాన్ని నీవే భరించు అని తన వీర్యాన్ని అగ్నియందు ఉంచాడు శివుడు. అగ్ని దుర్భరమగు శివవీర్యాన్ని భరించలేక బాధపడుతూ ఎట్లో దేవతల వద్దకు వెళ్లి జరిగిన దాన్ని వివరించి చెప్పాడు. దేవతలు అగ్ని మాటలు విని శివవీర్యం లభించిందని సంతోషాన్ని, ఆ వీర్యం నుండి సంతానం ఎలా కలుగుతుంది అని విచారాన్ని పొందారు. అగ్నిలో ఉన్న శివవీర్యం పిండ రూపాన పెరుగుతూ ఉంది. పురుషుడగు అగ్ని దానిని ప్రసవించడం ఎలాగా అని విచారపడి అగ్ని దేవతలను చేరి రక్షించమని ప్రార్థించాడు. దేవతలు విచారించి అగ్నితో కలిసి గంగానది యొద్దకు వెళ్లారు. ఆమెను అనేక విధాలుగా స్తుతించారు. నీవు మా అందరికీ తల్లివి, అన్ని జగాలకు అధిపతివి. దేవతల ప్రార్థన అంగీకరించింది గంగానది. దేవతలు అగ్నికి గర్భమున విడిపించుకుని మంత్రాన్ని ఉపదేశించారు. అగ్ని దేవతలు చెప్పిన మంత్ర బలమున తనలో ఉన్న రుద్ర వీర్యాన్ని గంగానదిలో ఉంచాడు. గంగానది కొన్ని మాసాల తర్వాత నేను రుద్రవీర్యాన్ని భరించలేకపోతున్నాను. దుర్భరమగు ఆ శివవీర్యాన్ని తన తీరంలో ఉన్న రెల్లు పొదల్లో విడిచింది. రెల్లు దుబ్బల్లో పడిన శివవీర్యం 6 ముక్కలయ్యింది.
అప్పుడు బ్రహ్మ పంపగా వచ్చిన షట్ కృత్తికా దేవతలు 6 విధాలుగా ఉన్న ఆ రుద్ర తేజస్సును ఒకటిగా చేశారు. అప్పుడు శివతేజస్సు 6 ముఖాలు కల పురుషాకారమై ఉంది. 6 ముఖాలు కల ఆ రూపం ఎవరి రక్షణ లేకుండా పెరుగుతూ ఉంది. ఒకప్పుడు పార్వతీ పరమేశ్వరులు వృషభాన్ని ఎక్కి శ్రీశైలానికి పోతూ ఆ ప్రాంతాన్ని చేరారు. అప్పుడు పార్వతీ స్తనాల నుండి క్షీరధారలు ప్రసవించాయి. పార్వతి తన స్తనాల నుండి నిష్కారణంగా క్షీరస్రావం జరిగినందుకు ఆశ్చర్యపడి, విశ్వాత్మక, నా స్తనాల నుండి క్షీరధారలు ఇలా నిష్కారణంగా స్రవించడానికి కారణమేమిటి అని అడిగింది. అప్పుడు శివుడు, పార్వతీ విను, పూర్వం మనం సంగమంలో ఉండగా అగ్ని వచ్చాడు. అప్పుడు నువ్వు అతన్ని చూసి చాటుకుపోయావు. నేను కోపగించి పతనోన్ముఖమైన నా తేజస్సును అగ్నియందు ఉంచాను. అగ్ని దాన్ని భరించలేక దేవతల సహాయమున గంగానదిలో వదిలిపెట్టాడు. గంగానది నా తేజాన్ని భరించలేక రెల్లు పొదల్లో విడిచింది. 6 విభాగాలైన ఆ తేజస్సును షట్ కృత్తికలు ఒకటిగా చేశారు. అప్పుడు 6 ముఖాలు కల పురుష రూపం అయ్యాడు. ఆ పురుష రూపమున్న చోటకు మనం వచ్చాము. ఇతడు నీ పుత్రుడు అవడం వల్ల నీ స్తనాలు క్షీరాన్ని స్రవించుటచే ఇతడు నీ పుత్రుడు, నా తేజస్సు వల్ల జన్మించినవాడు. ఇతడు శ్రీ మహావిష్ణువు సమపరాక్రమశాలి. వీనిని నీవు రక్షించి పాలించు. వీని వల్ల నీకు మిక్కిలి ప్రఖ్యాతి వచ్చును అని శివుడు పార్వతితో పలికాడు. పార్వతి శివుడి మాటలు విని ఆ బాలుణ్ణి తన తొడయందు ఉంచుకుని తన స్తనాన్ని అతనికి ఇచ్చింది. పరమశివుని మాటలచే ఆ బాలుని యందు పుత్ర వాత్సల్యాన్ని చూసిన పార్వతి వానియందు పుత్ర స్నేహాన్ని పొంది ఉంది. ఈ విధంగా ఆ బాలుణ్ణి తీసుకుని ఆమె కైలాసానికి వెళ్ళింది. పుత్రుణ్ణి లాలిస్తూ ఆమె మిక్కిలి ఆనందాన్ని పొందుతూ ఉంది. రాజా, పరమాద్భుతమగు కుమార జననాన్ని నీకు వివరించాను. దీన్ని చదివినా విన్నా పుత్ర పౌత్రాభివృద్ధి పొందుతారు. దీంట్లో ఎటువంటి సందేహమూ లేదు. మన్మధుడు తపస్వియగు శివునిపై బాణ ప్రయోగం చేసి వాని తపోదీక్షకు భంగాన్ని కలిగించి శివుడి కోపానికి దుఃఖాన్ని పొందిన మరుసటి జన్మలో వైశాఖ వ్రతాన్ని చేసి పూర్వం కంటే గొప్పవాడు అయ్యాడు. కాబట్టి వైశాఖ వ్రతము అన్ని పాపాలను పోగొడుతుంది మరియు వైదవ్యాన్ని కలిగించదు. స్త్రీలకు భర్త లేకపోవడాన్ని, పురుషులకు భార్య లేకపోవడాన్ని వైదవ్యమని చెప్పవచ్చు. వైశాఖ వ్రతాన్ని చేసి రతి దహింపబడిన మన్మధుణ్ణి పొందింది. మన్మధుడు దగ్ధుడైన వైశాఖ మహిమ వల్ల భార్యను పొందాడు.
విశాఖ అను పదము కుమారస్వామిని చెప్పును. వైశాఖ వ్రతమున విశాఖ జనన శ్రవణము పుణ్యప్రదం. శివుని కోపాగ్నికి గురి అయిన మన్మధుడు అనంగుడైనను వైశాఖ వ్రత మహిమ వల్ల సర్వోన్నతుడు, సర్వోత్తముడు, భార్యా ద్వితీయుడు అయ్యెను. ఆ వైశాఖ వ్రతాన్ని ఆచరించని వారికి, వైశాఖ స్నానం చేయని వారికి, దానం చేయని వారికి, వారెన్ని ధర్మాలు ఆచరించిన అలాంటి వారు కష్టాల పాలవుతారు. ఏ ధర్మాలు ఆచరించని వారైనా వైశాఖ వ్రతాన్ని ఆచరిస్తే వారికి అన్ని ధర్మాలు ఆచరించినంత పుణ్యలాభం కలుగుతుంది. వైశాఖ పురాణము 12వ అధ్యాయము సంపూర్ణం.